హలో అండి, నమస్తే. Kalidindi gardens. చూసారా, మా పాదికి ఆనపకాయ వచ్చింది, రౌండ్ది. చూడండి ఎంత బాగుందో అసలు. ఒకటే తీగ వచ్చిందండి ఇది కూడాని. ఇది చిన్న సైజు విత్తనమేనండి. సైజు కాయ అయితే ఇంతే ఉంటుంది, ఇంకెంతకన్నా అయితే పెరగట్లేదు. ఇది ఇప్పుడు తయారైందని అనుకుంటున్నాను. లేతగానే ఉంది, లేతగానే ఉంది. దీన్ని కోసేస్తాను. ఇవ్వండి రెండు కాయలు, చాలా చిన్న చిన్నవి. వంకాయలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలు అయితే బాగానే కోలుకున్నాయి ఎండల దాటి నుంచి. ఈ నుంచి కూరగాయలు హార్వెస్టింగ్ అయితే బాగానే ఉంటాయి. ఇదిగోండి, ఒక చెట్టుకైతే ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇదిగోండి, ఈరోజు ఇవి హార్వెస్ట్ చేశాను. చాలా రోజుల తర్వాత హార్వెస్టింగ్ వీడియో పెడుతున్నానండి. Thank you very much అండి.